హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించేటువంటి పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇప్పుడే ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే డిఆర్ డిఏ మరియు డిఆర్ అరియర్స్, ఏపీజీఎల్ఐ లోన్లు, క్లోజర్స్, అదేవిధంగా పిఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలా అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయండి. అయితే ఇప్పుడు తాజా సమాచారం అయితే ఏంటంటే పిఎఫ్ లోన్లు ఫిబ్రవరిలో అప్లై చేసిన వారికి ఇప్పుడే జమ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా లాంగ్ మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ కావడం అయితే జరిగింది. అయితే డిఏ డిఆర్ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ సరెండర్ లీవ్స్ అయితే ఒక్కొక్కటి అర్రా కొర్ర అయితే ఐదు వందల కోట్లు ఈ నెలలో అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేట్. కానీ మొత్తానికి డిఏ డిఆర్ అరియర్స్ మాత్రం ఎక్కడా కూడా జమ అయితే కాలేదండి. అయితే ఎలక్షన్ లోపు ఇంకా కొన్ని పెండింగ్ బిల్స్ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అయితే సరెండర్ బిల్లులు మాత్రం బిల్లుల్లో కూడా కదలిక రావటం జరిగింది. బిల్లులన్నీ కూడా ఫండ్ క్లియరెన్స్ అదేవిధంగా గ్రీన్ ఛానల్కి అయితే చేరుకుంటున్నాయండి. కొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో కూడా ఉన్నాయి. మొత్తానికి ఈ సరెండర్ లీవ్స్ బిల్లులకు మాత్రం ఐదు వందల కోట్లు ఈ ఏప్రిల్ నెలలో అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేటు. డిఏ డిఆర్ అరియర్స్ మాత్రం ఇక ప్రభుత్వం చెప్పిన విధంగా ఎలక్షన్ లోపైనా జమ అవ్వచ్చు, లేదంటే జూన్ లోపల అయితే జమ అవుతాయన్నది ప్రభుత్వమే స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి అంతవరకు అయితే ఆగాల్సిందే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలకు సంబంధించి Latest Update. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.